భారతదేశం అంటే ఆషామాషిగా తీసుకొని ఉగ్రవాదులతో దాడులు చేయించి ఇరవై తొమ్మిది మందిని మట్టుబెట్టిన ఈ పాకిస్తానీ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలనే ఉద్దేశంతో భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రపంచ వ్యాప్తంగా దేశాలన్నిటిని కూడా సమన్వయం చేసుకొని పాకిస్తానీలు చేసిన తప్పు అందరికీ తెలిసే విధంగా అందరికీ ప్రపంచ వ్యాప్తంగా తెలియజేసి నిన్న సర్జికల్ స్ట్రైక్స్ ద్వారా పాకిస్తాన్ దేశస్తులకి ఒక బుద్ధి చెప్పారు. ఖబర్దార్ అని ఆయన గొంతెత్తి వెలుగు చెప్పినట్టుగా నిన్న దాడి జరిగింది. రాత్రి జరిగిన దెబ్బకి, సర్జికల్ స్ట్రైక్ దెబ్బకి పాకిస్తాన్ అందరూ కూడా వణికిపోతూ ఉన్నారు, బిక్క చచ్చిపోయారు, బిక్కు బిక్కుమంటూ వారు ప్రతి ఇళ్లలో ఉన్నారు. ఏం జరగబోతుంది? భారతదేశానికి ఆగ్రహం తెప్పించాం, భారతీయులకి కోపం తెప్పించాం. ప్రధాని మోడీ ఆగ్రహోదగ్రుడు అవుతున్నాడు. ఎందుకు ఈ తప్పుడు పని చేశారు పాకిస్తానీలు? ఈ ఉగ్రవాదులు ఎందుకు ఈ తప్పు చేశారు? ఏదో సామెతలాగా ఏదో కొండనాళ్ళకు మందేస్తే ఉండనాళ్ళకు ఊడిపోయిందని ఉగ్రవాదులు దాడి చేసి మా దేశస్తుల్ని పర్యాటక ప్రాంతంలో పర్యాటకులను చంపితే ఊరుకుంటాము మేము? మా పుట్టలో వేలు పెడితే మేము ఊరుకుంటామా? తప్పకుండా కొడతాం, మీ సంగతి తేలుస్తామని చెప్పి ఈ రోజున ప్రధానమంత్రి గారు నిన్న చేసిన ఈ సర్జికల్ స్ట్రైక్ ద్వారా ప్రతి భారతీయుడు కూడా హర్ష రేఖలు తెలియజేస్తున్నారు.